రైట్. రాష్ట్రాలు బ్రిటిష్ పాలన భయంకరంగా మన దేశాన్ని దోచుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఎంత దోచుకున్నారంటే అత్యంత ధనిక రాష్ట్రం, ధనిక దేశం ఇండియా పదిహేడు వందల సెంచరీ వరకు కూడా ప్రపంచంలోనే అత్యధిక ధనిక దేశం ఉండే. బ్రిటిషర్లు వచ్చి ఎంత దోచుకున్నారంటే ఒక బీద దేశం అయిపోయింది మన భారతదేశం, ఒక బీద దేశం అయిపోయింది. ఎక్కడో టాప్లో ఉండాల్సిన దేశం చివరి స్టేజ్కి వచ్చింది. అంత దోచుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మొదలుపెట్టి గాంధీజీ గారు, మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర పోరాటం చేసి ఆ తరుణంలోనే ఒక పెద్ద మాట అన్నారు గాంధీ గారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీని తీసేయాలి, ఎందుకంటే కేవలం స్వాతంత్ర ఉద్యమం కోసం ఈ పార్టీ ఉండాలి, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉండకూడదని చెప్పేసి. వారికి ఆ రోజే ముందు చూపు ఉండింది, ఆ రోజే ముందు చూపు ఉండింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ కొనసాగితే ఆ పార్టీ ఏం చేస్తుందంటే దేశాన్ని మొత్తం దోచుకు తింటుంది అని ముందు చూపు ఉండగాబట్టే ఆ రోజే మహాత్మా గాంధీ గారు ఈ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పార్టీ అక్కర్లేదు, పార్టీని మనం తీసేయాలని చెప్పేసి ఆ రోజు చెప్పిండ్రు. మనకు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైంది, ఇప్పటికి దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది ఏళ్ళైంది. ఇప్పటి వరకు మేము చిన్నప్పటి నుంచి వింటా ఉన్నాం ఏంటంటే కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్, కాంగ్రెస్ అంటే స్కామ్గ్రెస్. స్కాములకు పెట్టిన నా పార్టీ పేరు ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని గత స్వాతంత్రం వచ్చిన నుంచి అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు దోచుకుంటే, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ దోచుకుంటూనే ఉన్నది. చిన్నప్పటి నుంచి బోఫోర్స్ స్కామ్లు, ఫర్టిలైజర్ స్కామ్లు, స్కాముల మీద స్కాములు ఏమైనా విన్నామంటే కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ రెండేళ్ల ముందు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇన్నేళ్ళు తెలంగాణని కాకుండా చేసినారా పార్టీ, ఫైనల్లీ తెలంగాణ వచ్చినాక పదేళ్ళ తర్వాత ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. రెండేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే రోజు పొద్దున మీడియాని ప్రజల్ని డిస్ట్రాక్షన్, పొద్దున్న లేవగానే కేసీఆర్ గారిని తిట్టాలి, కాళేశ్వరం అనాలి, ఫోన్ ట్యాపింగ్ అనాలి, లేకపోతే ఫార్ములా ఈ స్కామ్ అనాలి అనుకుంటూ ప్రజల మైండ్ని డిస్ట్రాక్షన్ చేసుకుంటూ కింద ఏం చేస్తూ ఉన్నారు అంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఒకతను ముఖ్యమంత్రి అండి రాష్ట్రానికి. ఏం చేస్తూ ఉన్నాడంటే రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూముల్ని అమ్ముకుంటా ఉన్నాడు.
ఎన్ని భూములు అమ్మినాడంటే అమ్మ అమ్మనికి పెట్టినాడంటే మీ అందరికి తెలుసు. మొన్నటి వరకు కంచగచ్చిబౌలిలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాలు, అంటే అక్కడ ఎకరం భూమి దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయలు ఉంటుంది. మొన్న హెచ్సియు అంటే మీకు తెలుసు కదా, హైటెక్ సిటీ, దాని పక్కనే గచ్చిబౌలిలో మెయిన్ పక్కనే, అక్కడ ఎకరం భూమి దగ్గర దగ్గర వంద కోట్లు వంద కోట్ల పైబడి ఉంటుంది. అంటే అదొక నలభై వేల కోట్ల స్కామ్. ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్న యువకులందరికీ ఉద్యోగాలు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పి ఫార్మాసిటీ అని పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ పద్నాలుగు వేల ఎకరాలలో దేశంలోనే అతిపెద్ద ఫార్మా పార్క్ హైదరాబాద్ బయట ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేటీఆర్ గారు ఇండస్ట్రియల్ మంత్రి గారు కలిసి ప్లాన్ చేసుకొని పద్నాలుగు వేల ఎకరాలు ఎక్వైర్ చేసి అక్కడ పెడితే దాన్ని వాళ్ళ ఫ్యూచర్ సిటీ అని చెప్పి ఆ పద్నాలుగు వేల ఎకరాలని అమ్ముకుంటా ఉన్నాడు. మొన్నగాక మొన్న మీరందరూ చూసినారు, హైదరాబాద్లో ఎల్ఎన్టీ సంస్థ నడిపిస్తూ ఉన్న మెట్రోని పదకొండు దశాబ్దాల కాలం నుంచి మన హైదరాబాద్లో, హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ ఆ కాలంలో ముప్పై ఏళ్ళ క్రితమో నలభై ఏళ్ళ క్రితమో హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ ఉప్పల్ కానీ, ఇడిదికు కూకట్పల్లి కానీ, రామచంద్రాపురం కానీ, నాచారం కానీ, జీడిమెట్ల కానీ, బాలనగర్ కానీ, మీ అందరికీ తెలుసు ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయని చెప్పి అందరికీ తెలుసు. అప్పుడు ఏ ప్రభుత్వం అయినా, మొన్న మీరు చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారు తొంభై పైసల ఎకరంకి ల్యాండ్ ఇచ్చినాడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు కూడా మొన్న తొంభై పైసల ఎకరానికి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇచ్చినారు. ఎందుకంటే వాళ్ళకు కొన్ని ఇండస్ట్రీస్ రావాలి, యువతకు ఎంప్లాయ్మెంట్ రావాలి అని చెప్పేసి ల్యాండ్ ఇచ్చినారు. అట్లనే మన దగ్గర కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఆ రోజు ఐదు వేలకు పదివేలకు ఎకరానికి ఇండస్ట్రియల్ ల్యాండ్స్ అని చెప్పేసి అలాట్మెంట్ జరిగింది. స్పెషల్ ఎకనామిక్ జోన్స్ లాగా ఇండస్ట్రియల్ ల్యాండ్స్ అని చెప్పి అలాట్మెంట్ జరిగింది. ఉప్పల్లో కానీ, బాలనగర్లో కానీ, రామచంద్రపురం కానీ, పటాన్చెరు కానీ అన్నీ హైదరాబాద్లో ఉన్న చుట్టూ సరౌండింగ్స్లో జరిగింది. ఇవాళ మీ అందరు తెలుసు, ఉప్పల్ అయితే సెంటర్ ఆఫ్ the city అయిపోయింది, Kukatpally centre of the city అయిపోయింది, Balanagar centre of the city అయిపోయింది. అంటే మధ్య సిటీలోకి వచ్చినాయి అవన్నీ కూడా, రామచంద్రపురం మధ్యలోకి వచ్చింది. అలాంటి చోట్ల దగ్గర దగ్గర మన సొమ్ము అంటే మన భూములు, ప్రభుత్వ భూములు పదివేల ఎకరాలు ఉన్నాయి దగ్గర దగ్గర. తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు అనుకోండి, పదివేల ఎకరాలు. ఎవరి భూములు అవన్నీ? మన భూములు, మన ప్రజలై, మన పిల్లగాళ్ళై, మన తాతలు ఇచ్చిపోయిన భూములు ఎవరికి వస్తాయి? తాతలాస్తులన్నీ మన పిల్లగాళ్ళకు వస్తాయి, మనవాళ్ళకు వస్తాయి, మనవరాళ్ళకు వస్తాయి. అలాంటి పదివేల ఎకరాలని మొన్ననే మీరు అందరు చూసిండ్రు. జస్ట్ చెప్తా మీకు హైదరాబాద్లో ధరలు ఎట్లుంటాయో చెప్తా మీ అందరికీ. హైదరాబాద్లో మొన్ననే మీరు అందరు చూసిండ్రు, నూట డెబ్బై కోట్లకు ఎకరం పోయింది మొన్న. మీరు చూసినా మన పేపర్లో అత్యధికంగా నూట డెబ్బై కోట్లకు ఎకరం పోయిందని చెప్పి మీరు అందరు చూసిండ్రు. అంటే హైదరాబాద్లో అట్లాంటి ధరలు ఇవాళ, ఎందుకంటే హైదరాబాద్ గత పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి వల్ల అంత ధరలు పెరిగినాయి. అంతకుముందు రాష్ట్రం కూడా మన అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బిడ్డింగ్ చేస్తే కాస్ట్లీ భూములు అది కూడా బిడ్డింగ్ ద్వారా వంద కోట్లు వచ్చేటట్టు చేసి కేసీఆర్ గారు అమ్మితే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏ ధరకు అమ్ముతున్నారో చూసిండ్రా మీరు? జస్ట్ చిన్న మీకు చిన్న ఉదాహరణ చూపెడతాం మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన జియోలో వాళ్ళు ఇచ్చిన ధరనే ఇక్కడ మీరు చూస్తే ఉదాహరణకి మనము కనబడుతుంది కానీ అందరికీ. ఉదాహరణకి ఇప్పుడు ఉప్పల్ తీసుకుందాం. ఓకే, ఉప్పల్ ఎస్ఆర్ఓ వాల్యూ పద్దెనిమిది వేలు, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాల్యూ పద్దెనిమిది వేలు. మనం ఇప్పుడు కూర్చున్న జగిత్యాల వాల్యూ ఎంత తెలుసా? ఎస్ఆర్ఓ వాల్యూ ఇరవై మూడు వేలు. నా కోరుట్ల ఎస్ఆర్ఓ వాల్యూ ఎంత తెలుసా? ఇరవై ఐదు వేలు. అంటే చిన్న టౌన్స్ అయినటువంటి జగిత్యాలు కోరుట్లలో కూడా ఇరవై ఐదు వేల ఎస్ ఎస్ఆర్ఓ వాల్యూ ఉంది. ఈ ఎస్ఆర్ఓ వాల్యూస్ ఎప్పటికో పాతవి, అంటే సబ్ రిజిస్టర్. ఇలాంటి ఇలాంటి ప్రపోజల్స్ కొన్ని వస్తే చేయకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు అని చెప్పేసి ఆ రోజు కే టీ సరే ఇచ్చినా కూడా ఏ ప్రైజెస్ ఫిక్స్ చేద్దామని ఇగో తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అంటే టీజీఐఐసీ ఇండస్ట్రీ పెట్టొచ్చు. ఎందుకు చేసినాం అది? మన పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రావాలి, పిల్లగాళ్ళు మంచి స్థిరపడాలని చెప్పి చేస్తే ఈయన పిల్లగాళ్ళు రావాల్సిన ఉద్యోగాల కోసం పెట్టిన ఇండస్ట్రీస్ అని అమ్ముకుంటూ తన జేబులో వేసుకుంటా ఉన్నాడు. రాష్ట్రం కాదు ఈ ఆదాయం. ఈ ఆదాయం ఎక్కడ పోతా ఉంది? ఇప్పుడు నువ్వు ఏమీ తీసుకోవట్లేదు, ట్యాక్స్ తీసుకుంటలేవు, రిజిస్ట్రేషన్ తీసుకోవట్లేదు, నువ్వు ఏడిపోతుంది డబ్బులని మరి? దయచేసి ముఖ్యంగా మా యువత యువకులందరికీ కూడా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇది మీ ఆస్తి, మీరు ప్రశ్నించాలి. మీరు ప్రశ్నించకపోతే మీ ఆస్తి వేరోడు కొల్లగొట్టుకుంటానని చెప్పి మీరు దయచేసి అందరూ మా యువతి యువకులు అర్థం చేసుకోండి, ప్రశ్నించండి. ఈ మీ టైం వచ్చింది. ఎంతో కష్టపడి ఎందరో మంది ఆత్మ బలిదాన బలిదానాల మీద తెచ్చుకున్న తెలంగాణ మనది. ఇవాళ మీ టైం వచ్చింది ప్రశ్నించేది. వచ్చిన తెలంగాణని కాపాడుకునే బాధ్యత మా యువతి యువకులది. దయచేసి ప్రశ్నించని చెప్పి యువత యువకులు. అదేవిధంగా.